శ్రీ ప్రత్యంగిరీ దేవి నమః. చాలామంది అడుగుతున్న విషయము, ప్రత్యంగిరీదేవి మాత అమ్మకు సంబంధించినటువంటి తాంత్రిక పూజా ప్రక్రియల్లో వశీకరణ విధానముతో ఉన్నటువంటి సాధనలు ఉంటాయా గురువుగారని అడుగుతున్నారు. తాంత్రిక ప్రక్రియలో చాలా విశేషమైనటువంటి వశీకరణ విధానములో దేన్నైనా ఆకర్షింపబడేటట్టుగా చేసేటటువంటి విధానానికి ఆ వశీకరణ దేవతలు ఎవరైతే ఉంటారో వారు చాలా స్పీడ్గా స్పందించేటటువంటి దేవతలు. అయితే ఎక్కువ మంది అడిగేటటువంటిది భార్యాభర్తలకు సంబంధించిన సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మేము ఎన్నో చోట్ల ఎన్నో విధానాలుగా పూజా ప్రక్రియలు హోమాలన్నీ చేసుకొని మా భార్యాభర్తల మధ్యన సైక్యత లేకుండా అయిపోతుంది గురువుగారు అనేటటువంటి విషయాలకు సంబంధించి కూడా అడుగుతూ ఉన్నారు. అయితే మీకు ఒక విషయం చెప్పగలుగుతానమ్మా, అయ్యా ఎవరైనా సరే అడిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే కానీ వశీకరణము అని అంటే చాలా సింపుల్గా వశమయ్యేటటువంటిది కాదు. దానికి విశేషమైనటువంటి కారణం కావాలి. అందుకనే వశీకరణము కారణము అనేటటువంటిది బలమైందైతే దానికి సహకరించడానికి ఏ వశీకరణము చేసేటటువంటి వ్యక్తులు గురువులు కావచ్చు, పూజారులు కావచ్చు, ఇంకెవరు ఇంకెవరైనా కావచ్చు, వారు సహకరించడానికి వారి యొక్క సహాయాన్ని అందిస్తారు. వశీకరణముకు కావాల్సినటువంటి పూజా ప్రాసెస్ చేసేటటువంటి విధానం మాత్రమే వారి దగ్గర ఉంటుంది. పూజా ప్రాసెస్ అయిపోయిన తర్వాత కొన్ని గంటలు, కొన్ని రోజులు, కొన్ని నెలలు అనేటటువంటి ఒక పరిగణం తీసుకోవడం జరిగింది. తన యొక్క సంకల్పం ఏంటిది, తన విధానం ఎలా ఉంటుంది, అతను స్వార్థపూర్వకమైనటువంటి కపట ప్రేమని చూపిస్తున్నాడా, లేదు అతను పరిపూర్ణంగా తనకు కావాల్సింది తన యొక్క మనస్సుతో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ధర్మపత్ని కానీ, అద్భుతమైనటువంటి భర్త కానీ, అద్భుతమైనటువంటి ప్రేమించినటువంటి ప్రియురాలు కానీ, అద్భుతమైనటువంటి ప్రేమించిన ప్రియుడు కానీ కావాలి అనుకున్నటువంటి వారికి అయితేనేమో పూజా ప్రక్రియ, వశీకరణ దేవతల యొక్క పూజా ప్రక్రియ కారణం ఇది అనేటటువంటి ఒక రిక్వెస్ట్ పత్రాన్ని పెట్టేటటువంటి పూజా ప్రాసెస్ను నిర్వహించి ఆ తర్వాత వారికి ఆ కారణానికి సంబంధించినటువంటి వశమయ్యేటటువంటి సాధనా ప్రక్రియ అనేటటువంటి ఒక బలమైనటువంటి మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. వారు ఆ మంత్రాన్ని, వారు ఆ మనస్సుని, ఆ ఏకాగ్రతని, ఆ వశం చేసుకోవాలనుకున్న వ్యక్తి మీద దృష్టి పెట్టి వారు గనక ఆ సాధనా ప్రక్రియని చేసుకుంటే వారికి విజయం పరిపూర్ణంగా అందుతుంది. ఇది స్వార్థపూర్వకమైనటువంటి వశీకరణం కాకుండా ఉంటేనే మనం ప్రత్యంగిరీదేవి తాంత్రిక వశీకరణంలో చేయటానికి ఉంటుంది. అమ్మాయిని ప్రేమిస్తే ఆస్తి వస్తుంది, అమ్మాయిని ప్రేమిస్తే ఇంకేదో వస్తుంది అనేటటువంటి కాన్సెప్ట్తో వచ్చేటటువంటి వారికి మనము పూజా ప్రక్రియ నిర్వహించినా కానీ అది ఫలించదు. పూర్తిగా ప్రేమించిన అమ్మాయి కావాలి, తనతో వివాహం అవ్వాలి, దాంపత్య జీవితంలో చక్కటి సంతానాన్ని అందుకోవాలి, ఆదర్శమైనటువంటి ప్రేమ జంటగా కుటుంబాన్ని పరిపాలించుకోవాలి అనుకున్నటువంటి వారికి కానీ, వివాహమయ్యి ప్రేమ అనుకూల్యతలు లేకుండగా ఇబ్బంది పడుతూ ఉండి కపటన ప్రేమను చూపిస్తున్నటువంటి భార్యాభర్త ఎవరున్నా కానీ వారి మధ్యన ఆ కపట ప్రేమను తొలగించి విశేషమైనటువంటి ప్రేమ అనురాగాన్ని చూపించాలి అన్నా కానీ తాంత్రిక ప్రక్రియలో ప్రత్యంగిరీదేవి మాతలో ఒక పూజ హోమం ఉంటుంది. అది అయిన తర్వాత దాదాపు నలభై రోజుల పాటు లేదు డెబ్భై ఎనిమిది రోజుల పాటు లేదు నూట ఎనభై తొమ్మిది రోజుల పాటు ఉండేటటువంటి సాధనతో ఉండేటటువంటి ఒక మంత్రముతో చేసేటటువంటి వశీకరణ ప్రక్రియతో ఉన్నటువంటి యంత్ర పూజ, నవమూలికల తైలముతో తయారు చేసినటువంటి దీపాన్ని వెలిగించి యాభై ఒక్క మాలలను తిప్పుతూ డైలీ యాభై ఒక్క మాలని తిప్పుతూ ఆ సమయాన్ని ఆ యంత్రానికి ఆ యంత్రానికి వశీకరణకు సంబంధించిన పలానా వారు కావాలని మనం ఆ యంత్రానికి ఏదైతే రిక్వెస్ట్ పత్రాన్ని పెట్టి పూజ హోమము చేసి వశీకరణ దేవత యొక్క అనుగ్రత ఆ యంత్రం మీద పడడం కోసము పెట్టినటువంటి ఆ యంత్రం ఏదైతే ఉందో ఆ యంత్రానికి మేము అందించేటటువంటి సహకారము సిక్స్టీ పర్సెంట్ ఉంటే మిగిలిన ఫార్టీ పర్సెంట్ వారు రోజు చేసేటటువంటి సాధన యొక్క జపమాల. ఈ జపమాలకు తులసిమాల కానీ రుద్రాక్షమాల మాత్రమే వాడుతూ ప్రతిరోజు యాభై ఒక్క మాలలు తిప్పాలి. వారు సమయం ఎప్పుడైనా కేటాయించుకోవచ్చు.
రాత్రి సమయమా, తెల్లవారు సమయ సమయమా, మధ్యాహ్న సమయమా, లేదు సాయంకాల సమయం అని చూసుకొని అదే సమయం నలభై రోజుల పాటు డైలీ యాభై ఒక్క మాల తిప్పాలి. పూజ హోమము ప్రక్రియలు అన్నీ అయిన తర్వాత కూడా తాంత్రిక ప్రక్రియలు అప్పుడు మీ యొక్క మనస్సంకల్పం ఆ యంత్రం పూర్తిగా మీకు ఆ యంత్రానికి ఒక తెలియనటువంటి ఒక గొప్ప శక్తితో ఉన్నటువంటి పాజిటివ్ వైబ్రేషన్లు మ్యాచ్ అవుతాయి. మ్యాచ్ అయిన తర్వాత అప్పుడు వశీకరణ దేవత తాంత్రిక ప్రక్రియలో మేము చేసినటువంటి ప్రత్యంగిరీదేవి వశీకరణ కృత్య దేవత ట్రావెల్ చేయడం ప్రారంభిస్తుంది. ఎవరి కోసం మనమైతే చేశామో వారి యొక్క మనసును మార్చి సద్గుణమైనటువంటి విధి విధానంలోకి మార్చేటటువంటి ప్రక్రియ ఉంటుంది. చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే అటువంటి మంత్రం ఏదైనా ఉంటే ఇవ్వగలరు అంటున్నారు. మంత్రము తీసుకోవడం వల్ల వశీకరణాలు అయితే అనేటటువంటిది ఉండదు. ఎక్కడైనా మీరు చాలామంది చాలా వశీకరణ బుక్కులని తీసుకొని ఆ బుక్కుల్లో ఉన్నటువంటి ప్రాసెస్లు చేసి కాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది దానికి ముందు వశీకరణ దేవత దగ్గర మనం రిక్వెస్ట్ పత్రం లాంటి ఒక పూజా ప్రక్రియ చేసుకోవాలి. ఆ వశీకరణ దేవతకు కావాల్సినటువంటి ద్రవ్యాలన్నీ ఏర్పాటు చేసి పూజను నిర్వహించి ఆ తర్వాత మనం మంత్రాన్ని తీసుకొని ఆ మంత్రముతో మనం చేస్తే విశేషమైనటువంటి అనుగ్రత పొందుతాము.